అందరికీ నమస్కారం.
కొంచెం పెద్దగా చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కాన్స్టిట్యున్సీ నలుమూలల నుంచి ప్రజలందరూ కూడా జగన్ అభిమానులు, రాష్ట్ర అభిమానులు, మహేంద్ర గారి అభిమానులు అందరూ కూడా నలభై వేలకు పైచిలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వచ్చేసేస్తే స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి గారు పంపించారు, మా జగన్ పంపించాడు, మా అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ఈరోజు నలభై వేల మంది ర్యాలీగా రావటం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ప్రజలందరూ కూడా బాగుంది, సంక్షేమ పాలన అందింది. జగన్ రుణం తీసుకోవాలని చెప్పి ఈరోజు భారీ ర్యాలీ కూడా జనం రావటం, స్వచ్ఛందంగా రావటం వాళ్ళందరూ కూడా చాలా ఆనందం నచ్చింది. లోపలంతా కూడా సవ్యంగా అన్ని కూడా ఫామ్లన్నీ కూడా సర్వే చేయటం సంతోషంగా పర్మిషన్ అయిపోయింది. మాకు నమ్మకం ఉంది, కందుకూరు కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వశం కాబోతుంది భారీ మెజార్టీతో. దాని నిదర్శనం ఈరోజు భారీ ర్యాలీ అయింది. శ్రేణులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి అన్ని పంచాయతీలను స్వచ్ఛందంగా ప్రజలు రావడం ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి గారు రుణం తీర్చుకోవాలి. ఐదు సంవత్సరాల కాలంలో మా జీవితాలు వెలుగు తీసుకొచ్చాడు. సంక్షేమ పాలన వల్ల మాకెంతో మేలు చెప్పి మహిళలందరూ కూడా చూశాను. సగం శాతం ఫిఫ్టీ పర్సెంట్ అబో మహిళలు ఎంత ఎంత వేడి, నలభై నాలుగు డిగ్రీల పైసలకు వేడి ఉంది. అంత వేడిగా తట్టుకొని ఉదయం పదకొండు గంటల నుంచి ఇందాక వన్ థర్టీ దాకా రోడ్డు మీద నడవటం నిజంగా అది వాళ్ళలో ఉన్న గెలిపించాలన్న నాకు నమ్మకం నాకు కలిగింది. వాళ్ళే గెలిపిస్తారు. ఎందుకంటే ఇంత మనుడు ఎందుకో లెక్క చేయకుండా మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఆర్డీఓ కార్యాలయం సబ్ కలెక్టర్ కార్యాలయం రావడం నిజంగా కూడా చాలా గొప్పతనం. ఎందుకంటే మీ ఎండలు చూస్తే మామూలుగా మనమే నాలుగు రోజులు బయటకు వేస్తే వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఎక్కడ కూడా ఒక ఎక్కి జారిపోకుండా నలభై వేల మంది రావటం ఇక్కడికి నిజంగా గెలుపుకి అదే నాందని నేను భావిస్తాను. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ రేపు మే పదమూడు తారీఖు జరగబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై వేల పైసలు మెజారిటీతో మేము గెలుచుకోబోతున్నాం. గౌరవ పెద్దలు, నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి విజయసాయి కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. వారిని కూడా అభిమానులందరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి నాకు, ఎంపీ అభ్యర్థి విజయసాయి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం. ఆయన కూడా ఆయన్ను కూడా మేము గెలిపించుకుంటున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి గారు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం నిజంగా ఆనందం వేసింది. ఎందుకంటే ఆయన ఈ ఈ కాన్స్టిట్యున్సీకి ఎంతో మేలు చేశారు, ఎంతో అభివృద్ధి చేశారు. వారు కూడా నా గెలుపు కోసం ఈరోజు ర్యాలీలో మా రథం ఎక్కడం కూడా నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. వారికి, విజయసాయి రెడ్డి గారికి ఎంతో రుణపడ్డాను. ముఖ్యంగా మహేందర్ రెడ్డి గారికి ఈ రోజు ర్యాలీలో పాల్గొన్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.